మనం ప్రస్తుతం సత్యసాయిబాబా సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ దగ్గర ఉన్నాం. ఆపరేషన్ థియేటర్లో డాక్టర్లు చేతులెత్తేశారు. కానీ ఒక అపరిచితుడు వచ్చి ఆపరేషన్ చేసి వెళ్లిపోయాడు. అసలు ఎవరా డాక్టర్? పుట్టపర్తి సాయిబాబా చూపిన ఆ వింత మహిమ ఏంటో తెలుసా?
ఇది కొన్నేళ్ల క్రితం ఒక పేద కుటుంబంలో జరిగిన యథార్థ సంఘటన. ఒక చిన్న బాబు గుండె సంబంధిత వ్యాధితో బాధపడుతుంటాడు. ఆపరేషన్ చెయ్యకపోతే ప్రాణాలకే ప్రమాదం. కాని ఆ పేద తండ్రి దగ్గర చిల్లిగవ్వలేదు. చివరి ప్రయత్నంగా తన స్నేహితుడు చెప్పిన మాట విని ఆ బాబుని తీసుకుని పుట్టపర్తి ప్రశాంతి నిలయానికి బయలుదేరాడు. పుట్టపర్తిలో అద్భుతం. సత్యసాయిబాబా దర్శనం కోసం వేచి చూస్తుండగా బాబు పరిస్థితి విషమించింది. వెంటనే అక్కడి సాయి సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్కి తరలించారు. అక్కడి డాక్టర్లు బాబుని పరీక్షించి, పరిస్థితి చాలా సీరియస్గా ఉంది, బ్రతికే అవకాశాలు తక్కువ అని చెప్పారు. ఆ తండ్రి కన్నీరు మున్నీరవుతూ బాబా పటం ముందు కూర్చుని, స్వామీ, నీవే దిక్కు అని ప్రార్థించాడు. రాత్రివేళ వింత. అర్ధరాత్రి సమయంలో ఆపరేషన్ థియేటర్లోకి ఒక తెల్లటి వస్త్రాలు ధరించిన డాక్టర్ ప్రవేశించారు. డ్యూటీలో ఉన్న నర్సులకు ఆయనెవరో తెలీదు, కాని ఆయన కళ్లలోని తేజస్సు చూసి ఎవ్వరూ ఆపలేకపోయారు. గంటన్నరసేపు ఆపరేషన్ చేసి, బాబు ఇప్పుడు క్షేమం అని చెప్పి బయటకు వెళ్ళిపోయారు. మరుసటి రోజు ఉదయం సీనియర్ డాక్టర్లు వచ్చి చూసి షాకయ్యారు. ఎందుకంటే ఆపరేషన్ అద్భుతంగా జరిగింది. కాని అది ఎవరు చేశారో ఎవ్వరికీ తెలీదు. సీసీటీవీ కెమెరాల్లో చూస్తే ఆ తెల్లటి వస్త్రాలు ధరించిన వ్యక్తి లోపలికి వెళ్లడం కనిపిస్తుంది. కాని ఆయన ముఖం మాత్రం సత్యసాయిబాబా వారి పోలికలతో మెరిసిపోతూ ఉంటుంది. బాబు ప్రాణాలు దక్కాయి. ఆ తండ్రికి తన దేవుడు స్వయంగా వచ్చి తన బిడ్డను కాపాడారని అర్థమైంది. సత్యసాయిబాబా గారు ఎప్పుడూ ఒక మాట చెప్పేవారు, లవ్ ఆల్, సర్వ్ ఆల్. ఆయన స్థాపించిన ఆసుపత్రుల్లో నేటికి రూపాయి ఖర్చు లేకుండా అత్యంత క్లిష్టమైన ఆపరేషన్లు జరుగుతున్నాయి. ఈ కథ మనకేం చెప్తుందంటే, మనం నిస్వార్థంగా భగవంతుణ్ణి నమ్మినప్పుడు ఆయన ఏ రూపంలోనైనా వచ్చి మనల్ని ఆదుకుంటారు. మెడికల్ సైన్స్కి అందని అద్భుతాలు భక్తి వల్ల సాధ్యమవుతాయని ఈ ఘటన నిరూపిస్తుంది. చూశారా, నమ్మిన భక్తుడి కోసం ఆ సాయినాథుడు ఎంతటి సాహసానికైనా సిద్ధపడతారు. పుట్టపర్తి సాయిబాబా వారి ఆశీస్సులు మీపై ఉండాలని కోరుకుంటే కామెంట్స్లో ఓం శ్రీ సాయిరాం అని రాయండి. ఈ అద్భుతమైన మహిమను మీ మిత్రులకు షేర్ చేయండి.
లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.